బీటెక్ డ్రాపౌట్ కుర్రాడు Fine Arts లో అద్భుత ప్రదర్శన కనపరుస్తూ జాతీయ స్థాయిలో అనంతపురం జిల్లా తాడిపత్రి పేరు వినపడేలా చేస్తున్నాడు. భాను కిరణ్ Fine Arts లో సత్తా చాటుతూ హైదరాబాద్, ఢిల్లీ, ముంబైలో జరిగిన ఆర్ట్ గ్యాలరీలలో డెబ్బైకి పైగా జాతీయ స్థాయి కళాకారులతో కలిసి ప్రదర్శన చేశారు. ఆ యువకుడిని లోకల్ ఎయిటీన్ పలకరించగా Fine Arts లో తన అనుభవాలను పంచుకున్నారు భాను కిరణ్.
ఆ, నమస్కారం అందరికీ. నా పేరు పత్తిపాటి భాను కిరణ్. నేను తాడిపత్రి, ఆంధ్రప్రదేశ్ నుంచి. ఆ, నా జర్నీ చెప్పాలంటే బీటెక్ తాడిపత్రి ఇంజనీరింగ్ కాలేజ్లో చేస్తుండే. థర్డ్ ఇయర్ వరకు లైక్ ఇంట్లో వాళ్ళ పరిస్థితులు, ఈ సిచ్యువేషన్స్ బట్టి నేను కాలేజ్ బీటెక్ చేయడం, దాని తర్వాత మధ్యలో నాకు ఆర్ట్ అంటేనే నా సైడ్ ఆర్ట్ అని చెప్పి నేను రియలైజ్ అవ్వడం, ఆ, రోజు కాలేజ్లో ఏమన్నా సినారియోని చూడి డ్రా చేయడం, అక్కడే లైవ్ ఆర్ట్ చేయడం, దీనివల్ల నాకు ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువయ్యి నేను థర్డ్ ఇయర్లో డ్రాప్ అవుట్ అయ్యి తర్వాత Multimedia Animation లయోలా కాలేజ్కి జాయిన్ అయ్యాను హైదరాబాద్లో. దాంట్లో నేను కంపోజిషన్, స్టోరీ బోర్డింగ్ ఇలాంటి కొన్ని టెక్నిక్స్ వల్ల నాకు నా ఆర్ట్ జర్నీలో ఇంకా హెల్ప్ అయ్యింది అది. దాని దాంట్లో నేను చేసే type of art monochromatic pen art, majorly pen on paper వాడతాను నా మీడియం వచ్చేసరికి. ఇప్పుడు కొత్తగా ఎక్స్పెరిమెంట్ చేయాలనుకుంటున్నాను. Like new medium, urban sketches, across India వెళ్ళి అక్కడ లైవ్లో ఆర్ట్ చేయడం, ఇలాంటివి నా ఫ్యూచర్ ప్లాన్స్ కొంచెం చేయాలనుకుంటున్నాను. అండ్ నా మెమొరబుల్ షో ఒకటి ఏంటంటే Mazda art festival twenty twenty three. ఇది నా ఫస్ట్ ఆర్ట్ షో హైదరాబాద్లో జరిగిన స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో. అండ్ నా అప్కమింగ్ షోస్ వచ్చేసరికి అనుద్ ఆర్ట్ హెరిటేజ్, ఇప్పుడు వాళ్ళు నిర్వహిస్తున్న హెరిటేజ్ రన్ అని, అది సతారా మహారాష్ట్రలో జరగబోతుంది లైక్ అక్టోబర్ లెవెన్త్ నుంచి. మజ్డా ఆర్ట్ ఫెస్టివల్ మళ్ళీ ఇంకొకటి నవంబర్ వన్ నుంచి ఇక్కడ హైదరాబాద్లో జరిగేది. నా ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటంటే ఆర్ట్ని లైక్ రూరల్ ఆర్టిస్టులని అండ్ లోకల్ టాలెంట్స్ని అర్బన్ ఆర్టిస్టులతో కనెక్ట్ చేసి ఇదొక బ్రిడ్జ్ లాగా చేయడం అనేది, ఆ క్రియేటివిటీని బ్రిడ్జ్ లాగా చేయడం అనేది నా మేజర్ కాన్సెప్ట్. అండ్ ఒక రూరల్ ఏరియాలకు కూడా ఈ ఆర్ట్ అనేది ఎక్కువగా తీసుకురావడం అనేది నేను ఆలోచిస్తున్న ఒక ప్రాజెక్ట్ లాగా నేను ఒకటి డిజైన్ చేస్తున్నా ఇది ఆల్రెడీ. అండ్ దీంతో పాటు స్మాల్ ఒక స్కూల్స్లో వర్క్షాప్స్ లాగా, పాపప్ షోస్ లాగా, ఒక చిన్న చిన్న ఎగ్జిబిషన్స్ లాగా రూరల్ ఏరియాస్లో. దీనివల్ల ఏమవుతుందంటే ఆర్టిస్టులకు కూడా లైక్ లోకల్ టాలెంట్స్ కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది, క్రియేటివిటీ బయటికి వస్తుంది, ఇంకా కొత్త టాలెంట్స్ అనేది బయటికి వస్తాయి. ఇది నా ఫ్యూచర్ ప్లాన్. సో దీని మీద నేను వర్క్ చేస్తున్నా. And thank you for all the people who are like ఈ జర్నీని నమ్ముతూ నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ thank you.